Welcome back to Naganjali Chitti vlogs. ఈరోజు నేను ఇడ్లీ పిండితో ఇట్లా చిన్న చిన్న బోండా చేశాను. బండి మీద దొరికే బోండా. ఇక పల్లి చట్నీ కూడా చేసినాను. మన వీడియోలో ఉన్నది చూడండి. మన నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
ఇడ్లీ పిండితో చిన్న పునుగులు, కొంచెం మైదా పిండి కలుపుకోవాలి. ఇడ్లీ పిండి మిగిలినప్పుడు ఇట్లా కొంచెం పునుగులు చేసుకోవడం చేసుకోవాలి. పిల్లల కోసం నేను కొంచెం మైదా పిండి వేసి పునుగులు చేస్తున్నా. ఈ కొంచెం పిండి మనకి ఇడ్లీ పెట్టుకోవడానికి రాదు, దీనికి రాదు కాబట్టి ఈ కొంచెం పిండిలో కొంచెం మైదా పిండి కలుపుకొని
ఆ పాపం చూడండి, ఆ పేస్ చూడండి. ఇందాక మాస్,
మైదా పిండితోనైతేనే బాగా వస్తాయి, కానీ ఎక్కువ మైదా పిండి కూడా తినకూడదు. కొంచెం సాల్ట్ వేసుకొని
వీడే ఇలా కొడితే మిగతా బౌలర్ల పరిస్థితి ఏంటి? ఆపాలి భూమి, లేకపోతే ఇంకో ఇరవై రన్స్.
కొంచెం ఒక హాఫ్ స్పూను తినే సోడా, వంట సోడా,
యార్కర్స్ వైపు వెళ్ళిపోయాడు భువనేశ్వర్ కుమార్ కూడా. దాంట్లో ఇతను ఎక్స్ట్రా డెలివరీ వేయాల్సి వస్తుంది ఇప్పుడు. ఇల్లీగల్ డెలివరీస్ బాగా పర్ఫార్మెన్స్ చేశారు, ఎక్కువ మిడ్ స్కోర్స్ ఈ సీజన్ లో విరాట్ కి ఏడు, మిచెల్ మార్ష్ కి ఏడు.
దీంట్లో కొంచెము జీలకర్ర.
ఆరు ఉన్నాయి. జైస్వాల్ అండ్ సామ్సన్ కూడా చెరేసి ఆరేసి వికెట్ తీసుకోగలిగినారు.
జీలకర్ర మళ్ళీ అవసరం లేదు వేయడము.
మార్ష్కి మీరు అన్నట్టుగా
మనం ఈ పిండి నైట్ అంతా నానబెట్టుకొని రేపు పొద్దున చేస్తే మంచిగా అది పైన క్రిస్పీగా లోపల మంచిగా మెత్తగా ఉంటుంది. ఇప్పుడు ఇలా కొంచెం వాటర్ వేసి కలుపుకోవాలి. చేసే ముందు మనం ఇలా కొంచెం పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కొంచెం కరివేపాకు వేసుకొని అప్పుడు మనం పునుగుల్లాగా వేసుకోవాలి. ఇప్పుడైతే మనం ఇట్లా కొంచెం లూజు కలుపుకొని పెట్టుకుంటే రేపటి వరకు మంచిగా పులిసి మంచిగా బోండా చిన్నగా చిన్నగా బోండా వేస్తే పొంగుతూ ఉంటుంది. వాటర్ చూసుకుంటూ పోసుకోవాలి. ఎప్పుడైనా ఇడ్లీ పిండి మిగిలినప్పుడు ఇలా చేసుకోవచ్చు. ఇడ్లీ పిండితో చేసుకోవచ్చు, దోశ పిండితో చేసుకోవచ్చు. అది పెరుగు పెరుగు వేసుకొని చేసుకుంటే అది మైసూర్ బోండా, అదేమో పెరుగు వేసుకొని చేసుకుంటే మైసూర్ బోండా అయితే. ఇది మన బండి మీద దొరుకుతుంది చూడండి, అది అదే అది సేమ్ దీనిలానే చేస్తారు. ఇంకొంచెం మైదా పిండి వేసుకో.
వాటర్ మాత్రం చూసుకుంటూ పోసుకోవాలి, బాగా లూజ్ కావద్దు. కొంచెం బాగా గట్టిగా ఉన్నా కూడా అది అది punugulu పొంగాయి, గట్టిగా వస్తాయి. ఇది ఎప్పుడైనా కూడా నైట్ పూట నానబెట్టుకోవాలి, లేకుంటే అది నైట్ చేసుకున్నామనుకుంటే పొద్దున పూట నానబెట్టుకుని నైట్ చేసుకోవాలి. ఇది నేను రేపు పొద్దున కోసం ప్రిపేర్ చేస్తున్నా. ఇది ఇంకా ఈ విధంగా ఉండాలి. ఇట్లా చేసినా కూడా ఇట్లా ఇట్లా పడేటట్టు ఉండాలి. ఇట్లా
పల్లీ చట్నీ కోసం కడాయి పెట్టుకోవాలి. ఇది స్టవ్ సిమ్ చేసుకోవాలి. ఇప్పుడు మనము ఆ బోండాలు వేసుకోవడానికి కోసం ఆయిల్ పోసుకుందాం. కడాయి వేడి చేసుకొని ఇప్పుడు దీంట్లో ఆయిల్ పోసుకోవాలి. ఒక స్పూనున్నర ఆయిల్. దీంట్లోనే పచ్చిమిర్చి, ఈ రెండు మంచిగా వేగాలి. ఇప్పుడు ఇవి వేగిన వేగినాయి. ఇట్లా మంచిగా వేగాలి, లేకుంటే పచ్చి పచ్చిగా ఉంటాయి. ఇట్లా ఇది జార్లోకి తీసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దీంట్లో తీసుకోవాలి.
ఇప్పుడు దీంట్లో ఆయిల్ పోసుకోవాలి, మన బోండాకు సరిపడా మునిగేటట్టు. ఇంతలోకి ఇది వేడైతే ఉంటుంది, మనం చట్నీ పట్టుకుందాం. చట్ చట్నీలో ఏమేయాలో చూపెడతాను నేను. కొంచెం చింతపండు, ఒక ఏడు ఎనిమిది ఎల్లిగడ్డలు, ఎల్లిపాయలు ఏడు ఎనిమిది వేసిన, ఇంత జీలకర్ర, ఒక స్పూన్ సాల్ట్, ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి. ఇట్లా తెల్లారి వరకు ఇట్లా మంచిగా పొంగింది ఇది. అంటే పులవాలి, ఇది పులిస్తేనే మనకి ఇట్లా బజ్జీలు మంచిగా వస్తాయి, punugulu. ఇప్పుడు దీంట్లో మనం ఇట్లా సన్నగా కట్ చేసుకోవాలి పచ్చిమిర్చి, ఒక గడ్డ, ఒక ఉల్లిగడ్డ సన్నగా కట్ చేసుకోవాలి. కొంచెము అది కరివేపాకు, ఒక రెండు పచ్చిమిర్చి ఇట్లా సన్నగా తరుక్కోవాలి. ఇవన్నీ వేసి కలుపుకోవాలి. నేను నైటే ఉప్పు వేసిన, ఉప్పు వేసి నేను కలిపి పెట్టిన. ఇప్పుడు ఉప్పు వేయని అవసరం లేదు ఇక. ఇప్పుడు వేసుకోవడమే. ఆయిల్ వేడెక్కిన తర్వాత వేసుకుందాం మనం. ఇవన్నీ ఇలా మంచిగా కలుపుకోవాలి. సేమ్ ఇదే ప్రాసెస్ మనం మైసూర్ బోండా కూడా వేసుకోవచ్చు. కానీ ఇప్పుడు నేను ఇడ్లీ పిండి వేసిన, దానికైతే మాత్రం అది పెరుగు పెరుగు వేసుకొని పుల్లటికి పెరుగు వేసుకుంటే మంచిగా, దానికైతే ఒక రెండు మూడు గంటలు నానితే సరిపోతుంది. ఇట్లా నై నైట్ కూడా పులుసు కూడా చేయొచ్చు. మైసూర్ బోండా మంచిగా పులుస్తుంది. మిక్సీ పట్టుకోవాలి. దీంట్లో మనం పోపు చేసుకుందాం. ఇప్పుడు కొంచెం జీలకర్ర, ఆవాలు, కొంచెం మినపప్పు, కొంచెం శనగపప్పు. ఇవి కొంచెం వేగిన తర్వాత ఎండినకాయలు వేసుకుందాం. ఎండినకాయలు ఇలానే కరివేపాకు.
ఇప్పుడు ఇందులో పోసుకుందాం చట్నీలో. ఇప్పుడు ఈ పిండిని ఒకసారి అంతా కలుపుకొని ఇట్లా చిన్న చిన్నగా వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కువ ఉండాలి. ఇట్లా నైట్ నానబెడితే ఇట్లా పైకి వస్తూ ఉంటాయి. ఇట్లా మంచిగా ఎర్రగా కాలేటట్టు కాల్చుకోవాలి. ఇట్లా మంచిగా దూరగా వచ్చే వరకు ఇట్లా వేయించుకోవాలి. ఇవి తిప్పిన కొద్ది ఇట్లనే పట్టు పడుతున్నాయి. ఇటు ఓర్లేస్తూ ఉంటే ఇట్లా కిందకి ఇట్లా పడే పడుతుంది. ఇట్లా లోపలికి వేగే వరకు మంచిగా ఇట్లా కాల్చుకోవాలి, గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు.
ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకుందాం. ఇప్పుడు మంచి కాలినాయి. అన్నీ ఇలాగనే వేసుకోవాలి ఇక, సేమ్ ప్రాసెస్.
మళ్ళీ ఇంకో వాయి కూడా సేమ్ ఇలాగనే వేసుకోవాలి, సేమ్ ప్రాసెస్.
ఇప్పుడు వండకు మోని, నేను చెప్పిన కదా బాక్స్ తీసుకోమని నేను. నువ్వు సొరకాయ వండుతున్నా, నేను తినను కూడా తినాలి.
ఇవి అయిపోయినాయండి. సెకండ్ వాయి కూడా వేసిన నేను. ఈ విధంగా కలర్ రావాలి. ఇట్లా ఒకటి నేను చూపెడతా ఎట్లా ఉందో. మన వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇగో పైన క్రిస్పీగా, లోపల మంచిగా సాఫ్ట్గా ఇలా ఉంటుంది. ఇంత మంచి గుల్లలాగా వచ్చింది. అది నైట్ పూట నానబెట్టుకోవాలి ఎప్పుడైనా. పెట్టుకుంటే ఇగో ఈ విధంగా వస్తాయి. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటాయి.
నేను పిల్లల కోసం ఇలా చేసినానండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇంతకుముందు కూడా నేను చాలాసార్లు చేసిన, మన వీడియోలో చూపెడదామని ఒకసారి చేసిన నేను. ఈ పల్లీ చట్నీ బోండాలు రెడీ. నా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి.